యెహోవా దృష్టికి పాపము చేసిన వారు అగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును. ఏం ఎవరిని ఎవరు పట్టుకుంటారట? అంటే పాపం మనల్ని పట్టుకునే ప్రమాదము ఉందన్నమాట. ఎవరు పట్టుకుంటారండి? దెయ్యం పట్టుకుంటుందని తెలుసు ఏమండి, దెయ్యం పట్టుకుంటుందని తెలుసు, కుక్క కాలును పట్టుకుంటుందని తెలుసు ఏమండి, ఇంకా చాలా రకాలుగా చాలా విధాలుగా పట్టుకోవడం తెలుసు. ఇప్పుడు విచిత్రంగా ఎవరు పట్టుకుంటారట? పాపం మనల్ని పట్టుకుంది అని అంటే అది మనల్ని విడిచి వెళ్ళదట. కయీనును పాపం పట్టేసుకుందండి. అతడు ఏ స్థితికి వెళ్ళిపోయాడంటే తమ్ముణ్ణి చంపేసే స్థితికి వెళ్ళిపోయాడు. ఎంత కోపం వచ్చేసిందంటే తమ్ముణ్ణి చంపేయాలన్నంత కోపం వచ్చేసిందండి. కాబట్టి దేవుని దృష్టిలో హంతకుడిగా మారిపోయాడండి, హంతకుడిగా మారిపోయాడండి. కోపం చాలా ప్రమాదం అండి. కోపం మనల్ని దూరం చేసేస్తుంది, దేవునికి దూరం చేస్తుంది, కుటుంబానికి దూరం చేస్తుందండి.